భారతీయ వివాహ పరిశ్రమ విలువ $130 బిలియన్, అంటే దాదాపు 10 లక్షల కోట్ల రూపాయలకు పైమాటే. ఈ సంఖ్య వినగానే కొంచెం షాక్ తగలడం ఖాయం.
నిజమే.
మన దేశంలో ఆహారం, కిరాణా వ్యాపారం తర్వాత ఇది రెండవ అతిపెద్ద రిటైల్ రంగం.
అవును.
ఆలోచిస్తే ఆశ్చర్యంగా ఉంది. పెళ్లిళ్ళు మన సంస్కృతిలో భాగం మాత్రమే కాదు, దేశ ఆర్థిక వ్యవస్థను నడిపించే ఒక పెద్ద ఇంజిన్ అన్నమాట.
మీరు చెప్పింది అక్షరాలా నిజం. పెళ్లిళ్ళు ఇప్పుడు కేవలం వేడుకలు కావు, అవి ఒక పరిశ్రమ.
కరెక్ట్.
ఈరోజు మనం ఇదే విషయంపై కొంచెం లోతుగా చర్చిద్దాం. మన దగ్గర ఉన్న ఆధారాలు, ముఖ్యంగా పెద్దాడ నవీన్ రావులు అందించిన ఈ స్క్రిప్ట్ ప్రకారం మనం సంప్రదాయాల నుండి మొదలుపెట్టి ఆర్థిక ప్రభావం, సోషల్ మీడియా పాత్ర, చివరకు వస్తున్న కొత్త మార్పుల వరకు అన్నీ విశ్లేషిద్దాం.
అయితే ఈరోజు మన లక్ష్యం ఒక్కటే, మన పెళ్లిళ్లల్లో సంప్రదాయం, డబ్బు, కొత్త ట్రెండ్స్ ఈ మూడూ ఎలా కలిసిపోయాయో, వాటి కథ ఏంటో లోతుగా చూద్దాం.
సరే.
ఇక మొదలు పెడదామా? ముందుగా అసలు భారతీయ వివాహం వెనుక ఉన్న ప్రాథమిక భావన ఏంటి? ఇది ఇద్దరు మనుషుల కలయిక మాత్రమేనా?
అస్సలు కాదు. మన సంప్రదాయంలో వివాహాన్ని ఒక సంస్కారంగా చూస్తారు. అంటే ఇద్దరు వ్యక్తులను మాత్రమే కాదు, రెండు కుటుంబాలను.
రెండు వంశాలను.
అవును, రెండు వంశాలను కలిపే ఒక పవిత్రమైన కర్తవ్యం.
దీన్నే మన సోర్సెస్లో ఒక ఆసక్తికరమైన పదంతో పోల్చారు, ఫ్యామిలీ ఐపీఓ.
Family IPO.
ఆ పోలిక నాకు బాగా నచ్చింది.
అంటే ఒక కంపెనీ ఐపీఓకి వెళ్ళినట్టు ఒక కుటుంబం తమ సామాజిక హోదా, సంపద, నెట్వర్క్లను బహిరంగంగా ప్రదర్శించే ఒక వేదిక. ఇది అద్భుతంగా అనిపించింది.
అది చాలా సరైన పోలిక. కానీ ఆ ఐపీఓలో అసలు వాటాదారులెవరు? కుటుంబమా లేక సమాజమా? ఇక్కడే అసలు సమస్య మొదలవుతుంది.
నిజమే.
ఆ సామాజిక ఒత్తిడే మన దేశంలోని వివాహ వైవిధ్యాన్ని కూడా మరింత స్పష్టం చేస్తుంది. ముఖ్యంగా ఉత్తర, దక్షిణ భారత వివాహాల మధ్య తేడాలు చూస్తే ఈ విషయం మనకి బాగా అర్థమవుతుంది. అవును, ఈ తేడాలు చాలా ఆసక్తికరంగా ఉంటాయి. ఉదాహరణకు దక్షిణ భారతదేశంలో పెళ్లిళ్ళు ఎక్కువగా ఉదయం పూట ఎంతో శాస్త్రోక్తంగా జరుగుతాయి కదా?
కరెక్ట్. దక్షిణ భారత వివాహాలు ఆచారాలకెక్కువ ప్రాధాన్యతనిస్తాయి. కాశీయాత్ర.
అది చాలా సరదాగా ఉంటుంది.
అవును. వరుడు సరదాగా సన్యాసం స్వీకరిస్తానని బయల్దేరడం, వధువు తండ్రి అతన్ని బతిమాలి వెనక్కి తీసుకురావడం, ఇలాంటి ఘట్టాలుంటాయి. ఆ తర్వాత కన్యాదానం, మంగళసూత్ర ధారణ ప్రధానమైనవి.
వధువు కూడా ఎక్కువగా పట్టుచీర ధరిస్తుంది.
అవును. ఈ వేడుకలన్నీ నిడివిగా, కొంచెం గంభీరంగా ఉంటాయి.
దీనికి పూర్తి భిన్నంగా ఉత్తర భారతదేశంలో వాతావరణం ఉంటుంది. అక్కడ పెళ్లిళ్ళంటే పాటలు, డాన్సులు, హడావిడి.
కరెక్ట్.
వేడుకలు కూడా సాయంత్రం లేదా రాత్రి మొదలవుతాయి.
అవును. అక్కడ బరాత్ అంటే వరుడి ఊరేగింపు, అదే ఒక పెద్ద ఈవెంట్. డీజే సౌండ్తో, బంధువుల డాన్సులతో పెళ్లి మండపానికి చేరుకుంటారు.
లోపల జూతా చుపాయ్ అని ఒకటుంటుంది కదా?
వధువు సోదరీమణులు వరుడి బూట్లు దాచిపెట్టి డబ్బు డిమాండ్ చేసే సరదా కార్యక్రమం. ఇక్కడ అగ్ని చుట్టూ 7 అడుగులు వేయడం, అంటే సప్తపది లేదా ఫేరాలు ప్రధాన ఘట్టం. వధువు ఎక్కువగా లెహెంగా ధరిస్తుంది.
హిందూ వివాహాలలో ఇంత వైవిధ్యమున్నప్పుడు ఇతర మతాలవారు, అంటే సిక్కులు లేదా ఈ మధ్య గ్లోబలైజేషన్ వల్ల కలిసిన జంటలు, వీళ్ళెలా చేస్తున్నారు?
మంచి ప్రశ్న. సిక్కుల వివాహాన్ని ఆనంద్ కారజ్ అంటారు. అంటే ఆనందం వైపు ప్రయాణం.
ఓ!
ఇది చాలా ప్రశాంతంగా గురుద్వారాలో వారి పవిత్ర గ్రంథమైన గురు గ్రంథ్ సాహీబ్ చుట్టూ జరుగుతుంది. ఇక మీరు చెప్పినట్టు గ్లోబలైజేషన్ ప్రభావంతో ఇప్పుడు ఫ్యూజన్ వెడ్డింగ్స్ బాగా పెరిగాయి.
అవును, అది ఇప్పుడు చాలా కామన్ అయిపోయింది.
విభిన్న సంస్కృతులకు చెందిన జంటలు ఇద్దరి సంప్రదాయాలను గౌరవిస్తూ రెండింటినీ మిళితం చేసి వేడుకలు చేసుకుంటున్నారు.
ఇది చూడటానికి చాలా అందంగా ఉంటుంది, కానీ
ప్లాన్ చేసేవారికి చాలా కష్టం. అవును, ముఖ్యంగా క్యాటరర్లకు పెద్ద సవాలు. ఒకవైపు పంజాబీ బటర్ చికెన్, మరోవైపు తమిళ సాంబార్, రెండూ వడ్డించాల్సి వస్తుంది.
ఈ ఫ్యామిలీ ఐపీఓ అనే ఆలోచన చాలా శక్తివంతమైనది. ఐపీఓ అంటేనే పెట్టుబడి, ఖర్చు. అసలు ఈ వేడుకల వెనుక ఉన్న ఆర్థిక వ్యవస్థ ఎంత పెద్దది! కొన్ని గణాంకాలు వింటే మైండ్ బ్లాక్ అవుతుంది.
అవును, ఇక్కడే అసలు విషయం ఉంది. మన దగ్గరున్న ఒక నివేదిక ప్రకారం కేవలం 45 రోజుల వివాహ సీజన్లోనే మన దేశంలో దాదాపు 6.5 లక్షల కోట్ల రూపాయల వ్యాపారం జరుగుతోంది.
6.5 లక్షల కోట్ల?
అవును, ఇది మన దేశ వార్షిక జీడీపీలో దాదాపు 2 శాతానికి సమానం.
నమ్మశక్యంగా లేదు. అంటే మనమంతా కలిసి ప్రతి ఏటా ఒక చిన్న దేశపు ఆర్థిక వ్యవస్థకు సమానమైన డబ్బును పెళ్లిళ్లపై ఖర్చు చేస్తున్నాం.
అంతకంటే ఆశ్చర్యకరమైన విషయం మరొకటుంది.
ఏంటది?
ఒక సగటు భారతీయ కుటుంబం తమ పిల్లల 18 సంవత్సరాల విద్యపై చేసే ఖర్చుకు రెట్టింపు డబ్బును ఒక్క పెళ్లిపై పెడుతుందట.
అమ్మో!
ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం. చాలా కుటుంబాలు తమ జీవితకాల సంపాదనలో 20% వరకు వివాహానికే వెచ్చిస్తాయి.
ఇదొక సామాజిక, ఆర్థిక అనివార్యతగా మారిపోయింది.
ఖచ్చితంగా. ఈ భారీ ఖర్చు వల్ల కొన్ని రంగాలు విపరీతంగా లాభపడతాయి. ప్రధానంగా హాస్పిటాలిటీ రంగం. పెళ్లిళ్ల సీజన్లో హోటల్స్ రూమ్స్ దాదాపు నిండిపోతాయి. ఆక్యుపెన్సీ రేట్లు 72, 73 శాతానికి చేరుకుంటాయి.
నిజమే. దాంతోపాటే ఆభరణాల రంగం కూడా. మన దగ్గర బంగారం కొనడానికి పెళ్లికి మించిన సందర్భం ఉండదు కదా?
అస్సలుండదు. ప్రతి ఫంక్షన్కు, ప్రతి బంధువుకు ఏదో ఒకటి పెట్టాలి. నిజానికి మన దేశ వార్షిక బంగారు డిమాండ్లో 50 నుండి 55% కేవలం పెళ్లిళ్లకే వెళ్తుంది.
ఓ!
ఇక మూడోది వస్త్ర పరిశ్రమ. ఈ రంగంలోనే దాదాపు 10,000 కోట్ల రూపాయల వ్యాపారం జరుగుతుందని అంచనా.
ఈ 10,000 కోట్లలో సింహభాగం ఇన్స్టాగ్రామ్ వల్లే వస్తుందేమో. ఎందుకంటే ఇప్పుడు సంగీత్కొకటి, మెహందీకొకటి, పెళ్లికి మరొకటి.
అవును, ప్రతి ఫంక్షన్కు ఒక కొత్త వైరల్ వర్దీ డ్రెస్ కావాలి.
కరెక్ట్. ఇది మనల్ని సోషల్ మీడియా ప్రభావం అనే అంశానికి తీసుకొస్తుంది.
ఇప్పుడు బ్యాండ్ బాజా బరాత్ కాస్త బ్యాండ్ బాజా ఇన్స్టాగ్రామ్గా మారిపోయింది.
నూటికి నూరు పాళ్ళు నిజం. సోషల్ మీడియా పెళ్లిళ్ల స్వరూపాన్నే మార్చేసింది. దీనివల్ల వెడ్డింగ్ కంటెంట్ క్రియేటర్ అనే సరికొత్త వృత్తి పుట్టుకొచ్చింది. వాళ్ల పని సాంప్రదాయ ఫోటోగ్రాఫర్ల కంటే భిన్నంగా ఉంటుంది.
అంటే ఎలా? ఫోటోలు, వీడియోలు తీయడమే కదా?
కాదు, వారి ప్రధాన లక్ష్యం పెళ్లిలో జరిగే ప్రతి క్షణాన్ని, ముఖ్యంగా తెరవెనుక జరిగే సహజమైన సరదా క్షణాలను క్యాప్చర్ చేయడం.
ఓ, క్యాండిడ్ మూమెంట్స్ లాగా.
ఎగ్జాక్ట్లీ. వాటిని రీల్స్, స్టోరీల రూపంలో దాదాపు నిజ సమయంలో, అంటే రియల్ టైంలో ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయడం. దీనికోసం ఒక్కో ఈవెంటుకు 50,000 రూపాయల నుండి 1.5 లక్షల వరకు వసూలు చేస్తున్నారు.
అంతా వైరల్ అవడం కోసమేనా ఈ దాపత్రయం?
కేవలం అది మాత్రమే కాదు, చాలా జంటలు తమ పెళ్లి జ్ఞాపకాలను ఒక డిజిటల్ డైరీలా భద్రపరుచుకోవడానికి, సాంప్రదాయ ఫోటోగ్రాఫర్లు మిస్సయ్యే చిన్న చిన్న ఆనంద క్షణాలను పట్టుకోవడానికి కూడా వీరిని నియమించుకుంటున్నారు.
సరే, అది మంచి విషయమే.
కానీ ఈ ట్రెండ్ ఖర్చులను విపరీతంగా పెంచుతోంది. కొన్నిసార్లు వింత పోకడలకు కూడా దారితీస్తోంది.
వింతపోకడలా? ఉదాహరణకు?
ఈ సోషల్ మీడియా ట్రెండ్స్ ఎంత దూరం వెళ్లాయంటే, ఇటీవల ఒక డెస్టినేషన్ వెడ్డింగ్లో అతిథులకు హ్యాంగోవర్ తగ్గించడానికి ఏకంగా ఐవీ డ్రిప్ బార్ పెట్టారట.
ఏంటి, ఐవీ డ్రిప్ బారా?
అవును. అంటే సెలైన్ వాటర్స్ ఎక్కించుకోవడం ఇప్పుడు ఒక లగ్జరీ యాక్టివిటీ. దీనిపై సోషల్ మీడియాలో తీవ్ర విమర్శలొచ్చాయి. ఒక వైద్య ప్రక్రియను ఇలా విలాస వస్తువుగా మార్చడమేమిటని చాలామంది ప్రశ్నించారు.
వింటుంటేనే విచిత్రంగా ఉంది. ఈ ఇన్స్టాగ్రామ్ ఒత్తిడి, లోగ్ క్యా కహేంగే అంటే ప్రజలు ఏమనుకుంటారు అనే భయం, ఇవన్నీ కలిసి ఖర్చులను ఆకాశానికి పంపిస్తున్నాయి కదా.
అవును, ఇవే ప్రధాన కారణాలు. సామాజిక ఒత్తిడి కుటుంబాలను తమ శక్తికి మించి ఖర్చు చేసేలా చేస్తోంది.
ఇక రెండోది డెస్టినేషన్ వెడ్డింగ్స్.
కరెక్ట్. ఉదాహరణకు జైపూర్లోని ఒక ప్యాలెస్లో 200 మంది అతిథులతో 2 రోజుల పెళ్లి చేయాలంటే సుమారు 1.2 నుండి 1.5 కోట్ల రూపాయలు ఖర్చవుతుంది.
చాలామంది విదేశాలలో డెస్టినేషన్ వెడ్డింగ్స్ ప్లాన్ చేసుకుంటున్నారు. ఇటలీలో, థాయిలాండ్లో పెళ్లిళ్లు చేసుకోవడం ఒక స్టేటస్ సింబల్గా మారింది. దీనివల్ల మన దేశ ఆర్థిక వ్యవస్థకు నష్టం కూడా ఉంది కదా?
ఖచ్చితంగా. దాన్నే మనం ఆర్థిక లీకేజ్ అంటాం. అందుకే వెడ్ ఇన్ ఇండియా అనే పిలుపు వచ్చింది.
ఓ అవును, విన్నాను.
అంచనాల ప్రకారం ప్రతి సంవత్సరం దాదాపు 5,000 ఉన్నత స్థాయి భారతీయ వివాహాలు విదేశాల్లో జరుగుతున్నాయి. దీనివల్ల మన దేశానికి ఏటా 10 నుండి 14 బిలియన్ డాలర్ల ఆర్థిక నష్టం వాటిల్లుతుంది.
అంటే దాదాపు 1,00,000 కోట్ల రూపాయలు విదేశాలకు వెళ్ళిపోతున్నాయా?
అవును. ఇందులో 1.5 నుండి 2 బిలియన్ డాలర్ల పన్ను నష్టం కూడా ఉంది.
ఇంత ఆర్భాటానికి, ఖర్చుకు, వృధాకు వ్యతిరేకంగా ఒక వర్గం ఆలోచిస్తున్నట్టుంది కదా? అదే జీరో వేస్ట్ లేదా పర్యావరణ అనుకూల వివాహాలు అనే కొత్త ట్రెండ్.
అవును, ఇది చాలా అవసరమైన సానుకూలమైన మార్పు.
సగటున ఒక భారతీయ వివాహం ఎంత వ్యర్థాలను ఉత్పత్తి చేస్తుందో తెలిస్తే ఆశ్చర్యపోతాం.
ఎంతుంటుంది సుమారుగా?
పెళ్లిలో సుమారు 800 కిలోల తడి వ్యర్థాలు, 1500 కిలోల పొడి వ్యర్థాలు ఉత్పత్తి అవుతాయని ఒక అంచనా. ఈ వృధాను తగ్గించడమే ఈ సుస్థిర వివాహాల లక్ష్యం.
ఆలోచన చాలా బావుంది. కానీ ఆచరణలో ఇది సాధ్యమేనా? అలంకరణలో, ఆహ్వానాలలో ఎలా మార్పులు చేస్తారు?
ఖచ్చితంగా సాధ్యమే. మరియు చాలామంది ఇప్పటికీ పాటిస్తున్నారు. ఉదాహరణకు ఆహ్వానాలు. ఖరీదైన కాగితం వాడటానికి బదులుగా అందమైన ఈ ఇన్వైట్స్ పంపుతున్నారు.
సరే.
లేదా విత్తనాలతో చేసిన కాగితం, సీడ్ పేపర్ వాడుతున్నారు. దాన్ని పారేయకుండా మట్టిలో నాటితే మొక్క వస్తుంది.
అద్భుతం. మరి అలంకరణలో? పెళ్లి అంటేనే పువ్వులు, ఆడంబరం కదా?
అక్కడ కూడా మార్పులు తీసుకొస్తున్నారు. వేల మైళ్లు ప్రయాణించి వచ్చే దిగుమతి చేసుకున్న ఆర్కిడ్స్, టులిప్స్కు బదులుగా
స్థానికంగా దొరికేవి వాడుతున్నారా?
అవును, స్థానికంగా ఆ సీజన్లో దొరికే బంతి, మల్లె, చామంతి పువ్వులను వాడుతున్నారు. దీనివల్ల కార్బన్ ఫుట్ప్రింట్ తగ్గడమే కాకుండా స్థానిక రైతులకు కూడా మద్దతు లభిస్తుంది.
మంచి ఆలోచన.
అలాగే ప్లాస్టిక్ డెకరేషన్కు బదులుగా జనపనార, వెదురు, మట్టి దీపాలు వాడుతున్నారు.
ఆహారం, బట్టల సంగతేంటి? ఇక్కడ వృధా ఇంకా ఎక్కువగా ఉంటుంది.
నిజమే. అందుకే వ్యర్థాల నిర్వహణపై ఎక్కువ దృష్టి పెడతారు. ప్లాస్టిక్ ప్లేట్లను పూర్తిగా నివారించి స్టీల్ లేదా బయోడిగ్రేడబుల్ ప్లేట్లను వాడుతారు.
మిగిలిపోయిన ఆహారాన్ని?
దాన్ని వృధా చేయకుండా ఎన్జీఓలకు దానం చేయడానికి ఏర్పాట్లు చేస్తారు. పూల వ్యర్థాలను కంపోస్ట్ చేసి ఎరువుగా మారుస్తారు. ఇక దుస్తుల విషయానికొస్తే,
ఇది ఆసక్తికరంగా ఉంది.
ప్రతి ఫంక్షన్కు కొత్తవి కొనకుండా అమ్మ చీరనో అమ్మమ్మ చీరనో రీడిజైన్ చేసుకోవడం లేదా మంచి బట్టలను అద్దెకు తీసుకోవడం ఒక ట్రెండ్గా మారుతోంది.
ఇదంతా వినడానికి బావుంది, కానీ పర్యావరణ అనుకూలమనగానే ఇది ఇంకా ఖర్చుతో కూడుకున్న వ్యవహారంలా అనిపిస్తోంది. నిజమేనా?
దానికి పూర్తి విరుద్ధంగా చాలా సందర్భాలలో ఇది ఖర్చును గణనీయంగా తగ్గిస్తుంది. ఎందుకంటే మీరు దిగుమతులపై, బ్రాండ్లపై ఆధారపడకుండా స్థానిక కళాకారులకు, స్థానిక ఆర్థిక వ్యవస్థకు మద్దతిస్తున్నారు.
ఓ, అలాగా.
రిషికేశ్లో పెళ్లి చేసుకున్న కిరణ్, నరాల జంట దీనికి చక్కటి ఉదాహరణ. వాళ్లు కేవలం 45 మంది అతిథులను పిలిచారు. ఆర్భాటానికి బదులు అనుభవానికి ప్రాధాన్యత ఇచ్చారు.
అంటే ఎలా?
పూర్తిగా డిస్పోజబుల్స్ వాడలేదు, మొక్కల ఆధారిత ఆహారాన్ని అందించారు, బహుమతులను సున్నితంగా నిరాకరించారు. వారి పెళ్లి చాలా తక్కువ ఖర్చుతో ఎంతో సంతృప్తికరంగా జరిగిందని చెప్పారు.
అద్భుతం. పెద్దాడ నవీన్ గారు అందించిన ఈ సోర్సెస్ ద్వారా మనం ఒక అద్భుతమైన ప్రయాణాన్ని చూశాం. ఒక పవిత్రమైన సంస్కారం నుండి $130 బిలియన్ పరిశ్రమగా.
సోషల్ మీడియా ప్రభావంతో రూపాంతరం చెంది వెడ్ ఇన్ ఇండియా పిలుపుతో ఆర్థిక బాధ్యతను, సుస్థిర వివాహాలతో పర్యావరణ స్పృహను చూపిస్తున్న భారతీయ వివాహ వ్యవస్థ. దాని పరిణామం అసాధారణం.
అవును. ఇప్పుడు పెళ్లి చేసుకోబోయే సుమారు 47 కోట్ల మంది యువత చేతిలో ఈ పరిశ్రమ భవిష్యత్తుంది. వారి ముందు ఒక ముఖ్యమైన ప్రశ్న, ఒక ఎంపిక ఉంది.
అదేమిటంటే,
ఆధునిక భారతీయ వివాహం దేనికి ప్రతీకగా నిలవాలి? ప్రజల మెప్పు, వైరల్ క్షణాల కోసం చేసే ఒక ఫ్యామిలీ ఐపీఓగానా?
లేక
లేక ఆడంబరం కంటే అనుభవానికి, బంధాలకు, సుస్థిరతకు విలువనిచ్చే వ్యక్తిగత స్పృహతో కూడిన వేడుకగానా?
ఈ భారీ పరిశ్రమ భవిష్యత్తు ఈ తరం తీసుకోబోయే ఆ ఎంపికపైనే ఆధారపడి ఉంటుంది.
ఖచ్చితంగా.